హలో అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు పిల్లలు ఎంతో ఇష్టపడి తినేలాగా చక్కటి ఇన్స్టెంట్ sweet cake recipe చేసి చూపిస్తాను. ఇది బేక్ చేయాల్సిన అవసరం లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. రుచి అయితే చాలా బాగుంటుందండి. మరి ఈ స్వీట్ కేకు ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టి ఇందులోకి ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కొద్దిగా వేడిన తర్వాత ఒక కప్పు వరకు suji rava వేసుకోవాలి. ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వని ఒక కప్పు వరకు వేసుకొని మీడియం మంట మీద ఈ రవ్వ అంతా కూడా చక్కగా ఫ్రై అయ్యే వరకు ఇలా చక్కగా కలుపుతూ అడుగంటకుండా వేయించేసుకోవాలి. మంచి ఫ్లేవరు అలాగే చక్కటి కలర్ వచ్చేంత వరకు నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలి, అస్సలు మాడిపోకూడదు. ఇలా కలుపుతూ ఉండంగానే రవ్వ అంతా కూడా చక్కగా వేగిపోయిందండి. ఇలా వేగిన తర్వాత ఈ సుజీ రవ్వనంతా కూడా ఒక బౌల్లోకి ఇలా వేసేసుకోవాలి. ఇలా రవ్వ అంతా కూడా ఒక గిన్నెలోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలని ఒక రెండు కప్పుల వరకు వేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి రెండు కప్పుల వరకు పాలు పడతాయి. పచ్చి పాలు కాకుండా కాచి చల్లార్చిన పాలని వేసుకోవాలి. ఇలా రెండు కప్పులు పాలు వేసిన తర్వాత ఉండలు అనేది లేకుండా ఈ రవ్వ అంతా కూడా పాలలో కలిసేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా కలిపేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ఇదే ప్యాన్లోకి పావు కప్పు కంటే కూడా కొంచెం తక్కువగా నెయ్యి వేసుకుని ఇందులోకి వన్ థర్డ్ కప్పు వరకు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్ కంటే కూడా కొంచెం ఎక్కువగా ఇలా షుగర్ వేసేసుకొని ఇప్పుడు ఈ చక్కెరని మీడియం మంట మీద ఇదంతా కూడా చక్కగా కరిగేలాగా కలుపుకోవాలి. వాటర్ అనేది అస్సలు వేయకూడదండి. ఈ నెయ్యిలోనే ఈ చక్కెర అంతా కూడా కరిగి క్యారమెల్ లాగా వస్తుంది కదా, అలా అయ్యేంత వరకు చక్కగా కరిగించేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే చక్కగా కరిగిపోతుందండి, కొంచెం టైం పడుతుంది. కళాయి కంటుకోకుండా ఇలా కలుపుతూనే ఉండాలి. కలుపుతూ ఉంటే చూసారా మనకి ఇలా షుగర్ క్యారమెల్ రెడీ అయిపోతుంది. ఇలా మొత్తం కూడా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాలలో కలిపెట్టుకున్న రవ్వ ఉంది కదా, ఆ రవ్వ అంతా కూడా పాలతో సహా ఇందులో వేసేసుకోవాలి. ఈ రవ్వ మిశ్రమాన్ని ఈ షుగర్ క్యారమెల్లో వేసిన తర్వాత వెంటనే కలిపేసుకోవాలండి, లేకపోతే ఈ చక్కెర అనేది అడుగున గడ్డకట్టిపోతుంది. వెంటనే ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ రవ్వలోకి అంతా కూడా కలిసిపోయేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటేనే ఈ రవ్వ కూడా మనకి ఇలా దగ్గర పడిపోతూ ఉంటుంది. అంటుకోకుండా ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండంగానే ఈ షుగర్ క్యారమిల్ అంతా కూడా రవ్వలో కలిసిపోయి ఈ రవ్వ అంతా కూడా మనకి ఇలా చక్కటి కలర్ వస్తుంది. మనం ఇందులో నెయ్యి కూడా వేసాం కదా, ప్యాన్ కంటుకోకుండా ఇలా కలుపుతూ ఉంటే రవ్వ కూడా చక్కగా కుక్ అయ్యి ప్యాన్ నుంచి ఇలా సపరేట్గా అవుతూ ఉంటుంది. చూడండి, ఇలా సాఫ్ట్గా చక్కగా కలిపేసుకోవాలి. ఈ రవ్వ మిశ్రమాన్ని మరీ గట్టిగా ముద్దలాగా అయ్యేలాగా కుక్ చేసుకోవద్దండి, ఇలా సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది ఈ కన్సిస్టెన్సీలో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ రవ్వ మిశ్రమాన్ని వేయడానికి ఇలా నేను ఇక్కడ కేక్ బౌల్ తీసుకున్నాను, లేదంటే ఒక బౌల్లో కానీ నెయ్యి అప్లై చేసుకొని వేసేసుకోవచ్చండి. ఇక్కడ నేను బటర్ పేపర్ వేసి లైట్గా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమం అంతా కూడా ఈ కేక్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా అంతా కూడా వేసేసుకొని వెంటనే ఇదంతా కూడా ఈక్వల్గా ఉండేలాగా ఇలా మొత్తం కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకున్నామంటే చక్కగా సెట్ అయిపోతుంది. ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటూ వేసామంటే మనకి కరెక్ట్ షేప్లో వస్తుందండి. ఇలా కేక్ బౌల్ లేకపోతే ఇలా ఫ్లాట్గా ఉన్న ఒక బౌల్లోకి చక్కగా నెయ్యి అప్లై చేసుకుని వేసేసుకున్నామంటే చక్కగా వచ్చేస్తుంది. ఇది కొద్దిగా చల్లారేంత వరకు ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. వేడి మీద ఓపెన్ చేసామంటే పీసెస్ కరెక్ట్గా రావండి. పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి పీసెస్ అనేవి కరెక్ట్గా రావు, విరిగిపోతాయి. కొద్దిగా చల్లారిన తర్వాత ఓపెన్ చేసామంటే మనకి చక్కగా పీసెస్ కూడా కట్ చేసుకోవడానికి చక్కగా వస్తాయి, గట్టి పడుతుంది కొంచెం. ఇలా కేక్ మౌల్డ్ని ఓపెన్ చేసిన తర్వాత చూడండి, మనకి కరెక్ట్ షేప్లో వచ్చింది కదా. ఇప్పుడు ఇలా ప్లేట్లోకి తీసి ఫ్లిప్ చేసుకుందాం. అడుగున డ్రై ఫ్రూట్స్ వేసాం కదా, చక్కగా కలర్ఫుల్గా చూడడానికి చాలా బాగుంది చూడండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. ఈ కేక్ sweet recipe చక్కగా ఉంటుందండి. ఈ sweet cake recipe చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు పీసెస్ కట్ చేసి చూపిస్తున్నా చూడండి. చల్లారిన తర్వాత చక్కగా పీసెస్ వస్తాయి. ఈ స్వీట్ కేక్ రెసిపీని ఒక టూ త్రీ డేస్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. కూల్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది, అస్సలు పాడవదండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో మనం వాటర్ అనేది వేయలేదు కాబట్టి స్టోర్ చేసుకోవచ్చు ఒక త్రీ డేస్ వరకు. చూసారా, పీస్ వచ్చేసి చక్కగా కట్ అయ్యి వచ్చింది. చూడడానికి కలర్ఫుల్గా చాలా సాఫ్ట్గా చక్కటి స్మెల్ వస్తుంది. ఇందులో నెయ్యి వేసి చేసాం కదా. బేక్ చేసే పని లేకుండా ఎగ్స్ కానీ బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఇవేమీ యూస్ చేయకుండా సింపుల్గా ఇలా ఒకసారి కేక్ స్వీట్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి, ఇష్టపడి తింటారు. ఎంతో రుచిగా ఉండే సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఈ స్వీట్ కేక్ రెసిపీని ఈ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేసి recipe ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే subscribe to my YouTube channel. Thank you.